Welcome to Tarot Divine Messages one. Dear viewers, present మీ లైఫ్లో కావాల్సింది ఏంటి, అవసరం లేనిది ఏంటి అనేది ఏంజల్ అడిగి తెలుసుకుందామండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, ప్రజెంట్ కలెక్టివ్కి కావాల్సింది ఏంటి? Confirmation angel, there is something better. మీకు ప్రె ప్రజెంట్ కావాల్సింది ఏంటి అంటే సంథింగ్ బెటర్. అండ్ అవసరం లేనిది ఏంటి? బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ గురించి మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఆన్ టైంలో ఖచ్చితంగా మీకు జరగాల్సిన టైంలో ఖచ్చితంగా జరుగుతాయి. అండ్ ఏం కావాలి అని అంటే there is something better, something better, something better అని మీరు ఏదైతే డీటెయిల్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నారో వాటికి సంబంధించి with in the next few మంత్స్లోనే మీకు క్లారిటీ వచ్చేస్తుంది అని చెప్తున్నారండి. కన్ఫర్మేషన్ ఏంజిల్, ఏదో విషయంలో మీరు కాంప్రమైజ్ అయ్యేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. బట్ ఏంటి అంటే మొదలైతే లేదండి. ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.